అందరికీ నమస్తే నొల్లా, welcome to MR Media Telangana. This is Rekha. Mess బిల్లులు పెంచిండు మా రేవంత్ అన్న, విద్యార్థులకు మెస్ ఛార్జీలు పెంచిండు మా రేవంత్ అన్న, నాణ్యమైన భోజనం అందిస్తాడు మా రేవంత్ అన్న. అసలు మధ్యాహ్న భోజన కార్మికుల ఒక్క నెల జీతాలు కూడా ఆపుతలేడు మా రేవంత్ అన్న. పెండింగ్లో ఉన్న కోడిగుడ్ల బిల్లులు కూడా అసలు రూపాయి కూడా ఆపుతలేడు మా రేవంత్ అన్న. ఇది కాంగ్రెస్ వాళ్ళు కొట్టుకునే డబ్బా. ఇలా డబ్బంతా ఉట్టిదే అని చెప్పేసి మధ్యాహ్న భోజన కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ వచ్చి హైదరాబాద్లో ధర్నాకు దిగిండ్రు. revanth reddy సర్కార్ మీద తిరుగుబాటు లేవనెత్తిండ్రు. ఏమంటారు వాళ్ళ? అటు మెస్ ఛార్జీలు పెంచి వాళ్ళ ఖాతాలో పడతాయో పడయో, ఆ పెంచిన మెస్ ఛార్జీలు పిల్లల దాకా అందుతాయో అందయో, సెకండ్లల్లా ఓహో ఆహా రేవంత్ అన్నకు పిల్లలంటే ఎంత అభిమానము, నిజంగా విద్యామంత్రిగా విద్యాశాఖ మంత్రిగా ఇంతగానము నిర్వాహకం ఎవరన్నా నిలగబెడతారా, గింత ఘనకార్యం ఎవరన్నా నిలగబెడతారా అని చెప్పేసి ఎంతగానో మొత్తుకుంటారోల్లా. కనీసము మెస్సు బిల్లులు కూడా విడుదల చేయలేని దుస్థితిలో తెలంగాణ సర్కారు ఉన్నది. 13 నెలల నుంచి ఈ మధ్యాహ్న భోజన కార్మికులు ఎవరైతే ఉన్నారో ఆ కార్మికులకు జీతాలు ఇత్తలేడట. వాళ్ళకు పోయేది ఎంతనల్లా నెలకు 3000 రూపాయలు. మరి ఈ కాంట్రాక్టర్లకు, పెద్ద పెద్ద కాంట్రాక్టర్లకు బిల్లులు మంజూరు చేసి అందులో కమిషన్లు దొబ్బినట్టు, మరి ఈ పెద్ద పెద్ద జీతగాళ్ళకు జీతాలు ఇచ్చి అందుకేమన్నా కమిషన్లు దొబ్బుతాండా అంటే మీరు చూడుండ్రి, చిన్న చిన్న జీతాలను మొత్తం ఆపుకుంటూ పోతా ఉన్నారు. గ్రామ పంచాయతీ కార్మికులకు జీతాలు లేవు. ఇటు పోతే సాఫ్ సఫాయి కార్యక్రమాలు చేసేటోళ్ళకు జీతాలు లేవు. మధ్యాహ్న భోజన కార్మికులకు జీతాలు లేవు. అంగన్వాడీ టీచర్లకు టైం టు టైం జీతాలు పడతలేవు. ఆశా వర్కర్లకి ఇక పడుతున్నాయో పడతలేవో వాళ్ళకే తెలియాలి. ఇగో ఈ పరిస్థితి ఉన్నది. ఏమంటారు అలా వీళ్ళు? చేసుకునేది గింత, చెప్పేది ఎంతంత ఉన్నది. 13 నెలల నుంచి కనీసము వీళ్ళకి ఇచ్చే 3000 రూపాయలు, నెలకు 3000 రూపాయలు కూడా వాళ్ళ ఖాతాలలో వేస్తలేరు అంటే ఈడ అర్థం చేసుకోవాలి. ఒక జాగలనేమో గొడ్డు కారం వేసుకొని తింటారు పిల్లలు, ఒక్కొక్క జాగలనేమో ఫుడ్ పాయిజన్లు అవుతాయి, ఒక్కొక్క జాగల పురుగులు వస్తాయి. గురుకుల విద్యార్థులకు అస్వస్థతకు గురై గురుకుల విద్యార్థులు ఈ సర్కారు నిర్లక్ష్యం వల్ల ఎంతో మంది జీవనాలు కోల్పోయినరు. పట్టించుకున్న పాపాన ఓలే. నిద్రపోతున్నాడా revanth reddy? విద్యాశాఖ మంత్రిగా ఆయన ఎలగబెడుతున్న నిర్వాకం ఏ విధంగా ఉన్నదో యావత్తు తెలంగాణ సమాజం చూస్తా ఉన్నది. చూడకపోతే చూడాలి, పక్కా చూడాల్సిన అవసరం ఉన్నది. వాళ్ళు చెప్పింది అంతా ఇంత కాదు. విద్యను నిర్వీర్యం చేసిండ్రు, విద్యను పట్టించుకోలేదు kcr అని చెప్పేసి ఒర్రి బురదలో రాయేసి మరీ మీదికొచ్చిండ్రు వీళ్ళు.
బురదల రాళ్ళైతే మన మీదనే చిత్తుతుందని కూడా ఆలోచన చేయకుండా బురద జల్లి కావాల్సుకొని ఆ పడ్డ బురద వాళ్ళ మీద జల్లి కావాల్సుకొని వీళ్ళు ఏదో పనులు చేసి ఆ పడ్డ బురద కావాల్సుకొని వాళ్ళ మీద జల్లినట్టు చేసి బురద రాజకీయాలు చేసి అధికారంలోకి వచ్చిండ్రు ఇవాళ. మరి వచ్చిన తర్వాత అన్ని విధాల అన్ని ముచ్చట్లు ఏవైతే ఉన్నాయో మేము అట్లే చేస్తాం ఇట్లా చేస్తాం అని చెప్పేసి అన్ని ముచ్చట్లు కాకమ్మ కబుర్లు అన్నీ చెప్పి నేను అధికారంలోకి వస్తే 10,000 రూపాయలు ఇస్తా, మీరు kcr ను పక్కకు పెట్టుర్రి అని చెప్పిండట మధ్యాహ్న భోజన కార్మికులకు. అంతో ఇంతో kcr అయినా ఏముండే, kcr ఉన్నప్పుడు 1000 రూపాయలు ఉంటే కొట్లాడి కొట్లాడి ఇంకో 2000 పెంచి దానికి 3000 చేసిండు kcr నయము. ఇలా అధికారంలోకి వచ్చినాక 10,000 రూపాయల జీతం ఎత్తామని చెప్పిండు. ఆ 10,000 కాదు కదా, కనీసము మాకు పూట గడవడానికి కూడా పరిస్థితి చాలా దారుణంగా ఉన్నది అని చెప్పేసి ఇలా హైదరాబాద్ వద్ద ధర్నా నిర్వహించిన ఆ మధ్యాహ్న భోజన కార్మికులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. మధ్యాహ్న భోజన కార్మికులను గోసపుచ్చుకుంటా ఉన్నాడు revanth reddy. నిజంగా ఘోరం దారుణం ఇది. ఒక్కొక్కరికి 1,00,000 2 లక్షల రూపాయలు అప్పులైనాయట. మహిళలను కో అంటే మహిళలను కోటీశ్వరులను చేస్తా, మహిళలను కోటీశ్వరులను చేస్తా, అదంతా అది ఉత్తముచ్చట. ఈ చీరలు పంచడం ద్వారా మహిళా గ్రూపులలో లేని మహిళలను డ్వాక్రా గ్రూపులలో చేర్చి వాళ్ళ పేరు మీద రుణాలు తీసుకొని వాళ్ళ పేరు మీద పైసలు తీసుకొని చంద్రబాబు నాయుడు లెక్క ప్రపంచ బ్యాంకు దగ్గర వీళ్ళ ఏదైతే వీళ్ళ కష్టం ఉంటుందో వీళ్ళ కష్టాన్ని తాకట్టు పెట్టాలని చూస్తా ఉన్నాడు revanth reddy. అంతకు మించి ఏమీ లే. నేను అనుకుంటే మహిళలను కోటీశ్వరులను చేస్తా, మహిళలను కోటీశ్వరులను చేస్తా అంటే అబ్బా మనం బతుకున్నన్ని రోజులు కూడా కోటి రూపాయలు సంపాదించలేము, నిజంగానే రేవంత్ అన్న కోటీశ్వరులను చేస్తాను అంటాడు, నిజమే కావచ్చని అనుకుంటే ఈ సీక్రెట్ ఇది పాడుగా అయింది. వాళ్ళ పేరు మీద, మహిళల పేరు మీద రుణాలు తీసుకొని వాళ్ళు అడ్డగోలుగా వాడుకోవడం కోసము ఇగో ఈ తతంగం అంతా నడిపిస్తా ఉన్నాడు ముఖ్యమంత్రి revanth reddy. ముందుగాల మొన్న ఒక ముచ్చట బడిబాట కార్యక్రమం లేకపోతే మన ఊరు మన బడి కార్యక్రమం కాంట్రాక్టర్ ఎవరైతే ఉంటారో పాపం వాళ్లకు బిల్లులు పెండింగ్లో పెడితే వాళ్ళు సచివాలయంలో సీఎం ఛాంబర్ ముందు ధర్నా చేస్తే వాళ్ళ మీద అక్రమ కేసులు బనాయించేటట్టు చేసిండ్రు వీళ్ళు. అక్రమ కేసులు బనాయించారు, క్రిమినల్ కేసులు కూడా బనాయించారట. వీళ్ళకి అలవాటు అయిపోయింది ప్రశ్నించిన వాళ్ళ మీద కేసులు పెట్టుడు. ఏమొస్తుంది వాళ్ళ మీద కేసు పెడితే? తినడానికి తిండి లేక ఎట్లరా భగవంత నాయన అని చెప్పేసి పొట్ట చేత పట్టుకొని వచ్చిర్రు వాళ్ళు. ఈ బిల్లులు పెండింగ్ బిల్లులు విడుదల చేస్తే తీసుకొచ్చిన కాడ అప్పులు కట్టుకుంటాము, మా కుటుంబ పరిస్థితి జర మెరుగుపడుతుంది అని చెప్పేసి ఆలోచన చేసి ఆడదాకా వస్తే వాళ్ళ మీద అక్రమ కేసులు. మన మంత్రి seethakka కూడా రైతుల మీద అక్రమ కేసులు బనాయించిపిచ్చింది. ఇగో ఇట్లా సాగుతుంది వీళ్ళది. ఆడిందే ఆట పాడిందే పాట, మమ్మల్ని అడిగేటోళ్ళు ఎవరు, అడ్డుకునేటోళ్ళు ఎవరు, ఎవరు లేరని అనుకుంటుండ్రు. ఊకొండ్రన్నా మీరు ఫస్ట్ కోటీశ్వర్లను చేస్తామని చెప్పేసి ముచ్చట బంద్ చేసి ఇగో ఈ మధ్యాహ్న భోజన కార్మికులకు జీతాలు 13 నెలల జీతాలు పెండింగ్లో ఉన్నాయి. ఇట్లా మధ్యాహ్న భోజన కార్మికులకే కాదు, చాలా వర్గాల వారికి చిన్న చిన్న కాంట్రాక్ట్ బేస్ అవుట్ సోర్సింగ్ ఉద్యోగస్తులు, ఊళ్ళల్లో గ్రామాలల్లో ఉన్న ప్రభుత్వ దవాఖానాలు, బస్తీ దవాఖానాలు, మండలానికి ఉన్న దవాఖానాలల్లో పాపము కాంట్రాక్ట్ బేస్ అవుట్ సోర్సింగ్ ఉద్యోగాలు చేస్తులకు కూడా 6 నెలల నుంచి జీతాలు లేవట. బతుకమ్మ పండుగకి 6 నెలలు అంటే ఇప్పుడు 7-8 నెలల నుంచి జీతాలు లేవట. కనీసం బతుకమ్మ పండుగ కన్నా విడుదల చేస్తే పండుగనన్నా మంచిగా చేసుకుంటాము అని చెప్పేసి వాళ్ళు ఎదురు చూస్తే ఇంతవరకు జీతాలు లేవు. ఇగో ఈ పరిస్థితి ఉన్నది. మాజీ మంత్రి హరీష్ రావు ఈ అంశం మీద ఫైర్ అయినరు. మహిళలను కోటీశ్వరులు చేస్తానే ముచ్చట పక్కకు పెట్టుండ్రి, ఆ డబ్బా ప్రచారం కొట్టుడు ఆపేయండ్రి, ఇగో ఈ మహిళలకు పెండింగ్ లో ఉన్న 13 నెలల జీతాలు విడుదల చేయండ్రి అని చెప్పేసి మండిపడ్డారు మాజీ మంత్రి హరీష్ రావు revanth reddy సర్కార్ మీద, ముఖ్యమంత్రి revanth reddy మీద. ఒకసారి వీళ్ళ ఆవేదన వినండి.
నెలలే కోడిగుడ్ల బిల్లు రాక revanth reddy ఏమని చెప్పిండంటే, ఎక్కగానే మీకు 10,000 జీతం చేస్తాము, మీరు రోజు 2 కూరలు వండాలి, పిల్లలకు అన్ని కూరగాయలు కలిపి బిర్యానీ వేయాలి, వారానికి 3 కోడిగుడ్లు పెట్టాలనేది ఒకటి మెమో పంపించిండు. ఎవరికి? స్కూల్ హెచ్ఎం వాళ్ళకు. హెచ్ఎం వాళ్ళు ఏం చేస్తున్నారు, మాకు ఇచ్చిన మెమో ప్రకారమే మీరు వంట చేయాలి, లేకపోతే మిమ్మల్ని తీసివేస్తాము అని టీచర్లు బెదిరిస్తారు.
మరి మీరు ఇచ్చిన మెమో ప్రకారం మేము చేస్తాం, కానీ మీరు ఇచ్చే డబ్బులు ఏమైనా అడగరా?
అయితే మాకు ఒక పిల్లగానికి ఎంత కట్టిస్తాడు? 6 రూపాయల 15 పైసలు కట్టిస్తాడు. మరి 6 రూపాయల 15 పైసలలో మేము 2 రకాల కూరగాయలు ఎట్లా పెడదాము? ఇవాళ మార్కెట్ రేటు చూస్తే 7.5 ఒక కోడిగుడ్డ రేటు ఉన్నది. మరి revanth reddy గదే 6 రూపాయల కూరగాయలు తింటాడా అని అడుగుతాను మేము ఇవాళ. ఎక్కడప్పుడు 10,000 జీతం వాళ్ళు గంజులు పంపించారు స్కూల్కు. గంజులు ఎట్లా పంపించిండు? 10వ తరగతులకు పంపించే గంజులు 600 సెంతున్న కాడ గవ్వే గంజులు, 30 సెంతున్న కాడ గవ్వే గంజులు, ఆ నలుగురు ఉన్న కాడ గవ్వే గంజులు ఉన్నాయి. మేము అప్పుడు స్వచ్ఛ మేము మా సొంతంగా కొనుక్కున్న గిన్నెలు అయితే ఏవైతే ఉన్నాయో ఆ గిన్నెలు మొత్తం రంధ్రాలు పడిపోయినాయి.
సరే, ఈ అన్ని వంటలు బాగా వండంటారు కదా, వాళ్ళు పంపించే బియ్యం మంచిగా ఉంటారు మరి?
బియ్యంలో రబ్బర్ బియ్యం వస్తున్నాయి, రబ్బర్ బియ్యం వస్తున్నాయి.
రబ్బర్ బియ్యం.
జిల్లా కలెక్టర్ కూడా పట్టుకొని పోయి ఇచ్చినాం. ఇవి విటమిన్స్ బియ్యం అంటారు, రబ్బర్ బియ్యం.
ఓ రబ్బర్ బియ్యం విటమిన్ బియ్యం.
అవి నీళ్ళలో వస్తే బాళ్ళు తేలినట్టు తేలుతాయి. మరి పిల్లలకి ఏమన్నా అయితేనో వంట ఏజెన్సీ బాధ్యతరాలు, గిన్నెలు మంచిగా కడగలేదంటారు. ఇవాళ పప్పు రేటు, కందిపప్పు రేటు చూస్తే మార్కెట్లో 180 రూపాయల కేజీ ఉంది. ఇవాళ టమాటా రేటు చూస్తే 70 రూపాయల కేజీ ఉంది. వంకాయలు చూస్తే 100 రూపాయల కేజీ.
నిజామాబాద్ నుంచి వచ్చినావా?
నిజామాబాద్ జిల్లా వేల్పూర్ మండలం ఇది. అక్కడ నుండి వచ్చిన. ఎందుకు వచ్చిన నేను ఎండిఎం చేస్తా.
హై స్కూల్ అయ్యత్త. నాకు జీతాలు వచ్చినాయి లేవు, మధ్య నాకు బిల్స్ వచ్చింది లేదు, అండింది. ఇంతవరకు నేను 1,00,000 రూపాయలకి ఎక్క పెట్టిన పెట్టుబడి. అక్టోబర్ పోయిన 2024 అక్టోబర్ నుంచి ఎగ్గు బిల్లు లేదు ఇప్పటిదాకా. 13 నెలలు.
మరి ఎట్లా అమ్మా మీకు ఈ బిల్లు రాలేదు, మీ పరిస్థితి ఏంది?
అదే ఈ revanth reddy చేస్తున్నాడు అట్లా, revanth reddy చేస్తున్నాడు అట్లా.
ఎందుకట్లా?
ఎందుకట్లా అంటే అండి తండ్రిని లేకుంటే ఫౌండేషన్కి ఇచ్చేస్తా అంటున్నాడు. తప్పుకోండి, అట్లా చేస్తున్నాడు అన్నట్టు మాకు వచ్చి మేమే బంద్ పెట్టాలా అన్న ఉద్దేశం పెట్టుకున్నాడు.
అంటే వచ్చేది పేద పిల్లలు వస్తారు, వండేది కూడా మీరు మామూలుగా కొంత జీతానికే వండుతారు పేదోళ్ళే.
ఆయన ఉన్నది అంటే 1000
మరి మేము ఇంత ఇబ్బంది పెడితే ఏమొస్తుందా?
అదే ఏమొస్తుంది? ఆయన ఏం సాధించాలనుకుంటున్నాడు ఏందో. ఆయన ఏమన్నాడు, నన్ను గెలిపిస్తే 10,000 వేతనం ఇస్తా అని మా మధ్యాహ్న భోజనములకు అందరినీ kcr పక్కకు పెడితే నేను ఇస్తా అని చెప్పిండు. kcr ఉన్నప్పుడు మాకు అసలు 1000 రూపాయలే ఉండే జీతం. kcr తోని ఇట్లనే కొట్లాడితే ఒక 2000 పెంచిండు, 3000 అయింది ఇప్పుడు. ఆ 3000 కూడా revanth reddy ఇప్పుడు సంవత్సరం మీద నెల అవుతుంది, 13 నెలలు అవుతుంది, ఇప్పటికి ఇచ్చింది లేదు.
మరి ఎట్లా నీ ఇల్లు ఎట్లా గడుస్తుంది? జీతం
నేను 2 లక్షలు బాకీ చేసిన ఇప్పటికి.
బాగా చేసినావా?
బాకీ చేసిన, నేను బాకీ చేసిన ఇల్లు తాకడ పెట్టుకున్నా నేను ఒక ఇల్లు.
అంటే
ఇది పరిస్థితి. మధ్యాహ్న భోజన కార్మికుల గోస గిట్లున్నది. కూట్ల రాయి తీయలేనాడట, ఏట్ల రాయి తీస్తా అన్నాడట. ఈ మధ్యాహ్న భోజన కార్మికులకే జీతాలు ఏ శాతనై తెలియదు, వాళ్ళకు నెలకు 3000 రూపాయలు. ఇక మరి ఏమో చేస్తా, విద్యా వ్యవస్థను అట్లా చేస్తా, విద్యా వ్యవస్థను ఇట్లా చేస్తా, పోయిన తాపోలను ఎక్కిరిస్తా, ఏం చేస్తాడు రేవంత్ అన్న? ఏమీ లేదు. ఏడేసిన గొంగడి గానే ఉంది. ఇంకా అప్పుడన్నా నయం ఉండే అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు వీళ్ళు. kcr పాలనే నయ్యం ఉండే అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. ఇది కథ. ముందుగల్లా పాపము ఈ చిన్న చితక జీతాలు సారు, వాళ్ళు వాటి మీదనే ఆధారపడి బతుకుతారు. ఎట్లా అనిపిస్తుందో ఏమో, ఎట్లా మీకు తిన్నది పైన పడుతుందో ఏమో తెలియలేదు, కానీ పాపము అందరినీ గోస ఉచ్చుకుంటా ఉన్నారు. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana శనార్థి.